శ్రీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం వైకుంఠపురంలో వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయని ఈఓటీ అనుపమ తెలిపారు. ఈ నెల 15వ తేదీ నుండి 21వ తేదీ వరకు బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయని చెప్పారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో మాదిరిగానే చిన్న తిరుపతిగా పేరుగాంచిన tenali వైకుంఠపురంలో జరుగుతున్న బ్రహ్మోత్సవాల్లో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొంటున్నారని ఆమె తెలిపారు. బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఆదివారం సాయంత్రం 7 గంటలకు స్వామివారి కళ్యాణం జరుగుతుందని, ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని ఆమె కోరారు. కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు అలహరి రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం స్వామివారికి 15వ తారీఖు నుంచి 21వ తారీఖు వరకు వార్షిక బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు అందులో భాగంగా స్వామివారి కళ్యాణము సాయంత్రం 7 గంటలకి ప్రారంభమవుతుంది. స్వామివారి కళ్యాణానికి పాల్గొని భక్తులు స్వామివారి కృపకు పాత్రలు అవుగారు.